హాయ్ అండి, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. ఈరోజు మన వీడియో వచ్చి వెజిటేబుల్స్ అండి. మార్కెట్కి అయితే వెళ్ళాను. నేనైతే వెళ్ళలేదండి, మా హస్బెండ్ అయితే వెళ్ళారు, తీసుకొచ్చారనమాట. ఏమేమి తీసుకొచ్చారో అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. యాపిల్ తింటూ చూద్దామా, ఎందుకంటే బాగా ఆకలేస్తుంది, తినేసరికి 9 అయిపోతుంది కదా, అందుకని. పాప చూసారా అండి, నాలాగే తను కూడా మాట్లాడాలంట, వాయిస్ ఎవరు ఇవ్వాలంట, తెగ ఆరాట పడిపోతుంది. ఇంకా మాటలైతే రాలేదు కానీ ఊ ఆ ఊ ఆ అంటూనే ఉంటుందండి. ఎంత సందడో, ఎంత హ్యాపీనెస్. పాప రాకముందు చాలా లైఫ్ చాలా బోరింగ్గా ఉండేది, కానీ పాప వచ్చాక ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అండి. వెజిటేబుల్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో తెలుసా. కానీ ఈ ఆనియన్ కవర్ మాత్రం కింద అయితే కొద్దిగా డ్యామేజ్ అయింది. సో చిన్న బొక్కు ఉండడం వల్ల ఆనియన్స్ అన్నీ కింద పడిపోయేసాయి. సో చూసారు కదా, మంచిగా ఆకుకూరలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మా ఊర్లో అయితే, మాది పల్లెటూరు కాబట్టి అక్కడ ఆకుకూరలు బాగా దొరుకుతాయి. అండ్ 10 రూపాయలకి ఎన్ని కట్టలు వస్తాయో తెలుసా, 12 కట్టలు వస్తాయండి గోంగూర కట్టలు. ఇక్కడ 2 కట్టలు వచ్చి 20 రూపాయలంట. చూసారా, ఎంతైనా టౌన్ టౌనే, విలేజ్ విలేజే కదా. మాకు అక్కడ ఉన్నంత సౌకర్యాలు ఇక్కడైతే ఉండవండి. అక్కడ మేము వెజిటేబుల్స్ అసలు కొనాల్సిన అవసరమే లేదు. ఎవరిని వెళ్ళి అడిగినా ఫ్రీగా ఇచ్చేస్తారు, ఎంత కావాలంటే అంత ఇస్తారండి. మనం వెళ్ళి పెరుక్కొచ్చినా కూడా ఏమనరు, అంత ఫ్రీడమ్ అనమాట. కానీ ఇక్కడ ఏం కావాలన్నా మొత్తం కొనుక్కోవాల్సిందే, అన్నీ డబ్బులు పెడితే కానీ ఏది దొరకదు. మాకు పెళ్ళైన కొత్తల్లో అయితే Friday మార్కెట్కి Friday Friday తీసుకెళ్ళేవాళ్ళు. అందుకనే నేను వెరైటీగా చీర కట్టుకొని నీట్గా రెడీ అయ్యి, అప్పుడు మా ఆయనతో పాటు నేను కూడా మార్కెట్కి వెళ్ళి వెజిటబుల్స్ అన్నీ కొనుక్కొని వచ్చేదాన్ని. అక్కడ చిన్న చిన్న సమోసాలు అయితే అమ్ముతారండి, చిన్న చిన్నవి, ఎంత బాగుంటాయో తెలుసా అండి. నేను అడిగి మరీ ఇప్పుడు తెప్పించుకున్నాను, మీకైతే చూపిస్తాను. చాలా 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 బాగుంటాయండి. నేనైతే ఎప్పుడు వెళ్ళినా వాటిని మాత్రం మిస్ అవ్వను, చాలా బాగుంటాయి తినేందుకు. చిన్న చిన్నవి 10కొచ్చి 4 ఇస్తారండి, అండ్ 20కి 8 వస్తాయి. ఫుల్గా తింటా ఇంటికి వచ్చేదాన్ని. సో చాలా బాగుండేది. అప్పుడు ఇంకా డిన్నర్ చేయం కాబట్టి బాగా ఆకలితో ఉంటాను కాబట్టి సరిపోతుంది. కొత్తిమీరనైతే గ్లాస్ వాటర్లో అయితే వేర్లు కిందకు వచ్చేలాగా పెట్టేస్తానండి. అలా అయితే వారమైనా సరే పాడవకుండా ఉంటుంది కొత్తిమీర. ఎన్నిసార్లైనా వాడుకోవచ్చు. నేను మార్కెట్కి వెళ్ళిన ప్రతిసారి మా ఆయనేమో నీట్గా వెజిటేబుల్స్ అన్నీ బేరమాడి మరీ తీసుకుంటూ ఉంటారు తాజాగా ఉన్నవి. నేను మాత్రం అవన్నీ పట్టించుకోకుండా హ్యాపీగా చిన్నపిల్లలాగా తిరుగుతూ నచ్చినవి కొనుక్కుంటూ అక్కడ షాప్స్లో డ్రెస్సెస్, స్కార్ఫ్స్ అవన్నీ చూస్తూ షాపింగ్ చేస్తూ నా ఇదిలో నేను ఉంటాను. ఎందుకంటే తను చాలా రెస్పాన్సిబుల్గా అన్నీ చూసుకుంటాడు కాబట్టి నేను ఉండాల్సిన అవసరం లేదు. సో నాకైతే ఫుల్ ఫ్రీడము. అవి ఇవి చూసుకుంటూ చిన్నపిల్లలాగా అవి ఇవి ఏం కావాలన్నా తింటూ, పానీపూరి అయితే కంపల్సరీ తినాల్సిందే. వెళ్ళిన ప్రతిసారి పానీపూరి తింటాను. ఎంత బాగుంటుందో తెలుసా అండి పానీపూరి. సో 10కైతే 4 ఇస్తారనమాట, 4 పానీపూరీలు. సో చాలా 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 బాగుంటుంది. ఒక్కసారి కూడా మిస్ అవ్వను. ఒక్కొక్కసారి 30, 40కి కూడా తిన్న రోజులు ఉన్నాయి. బాగా ఆకలితో ఉంటే మాత్రం తినేస్తాను, చాలా బాగుంటాయి. ఇంకొక విషయం అండి, పానీపూరీలు అనగానే గుర్తొచ్చింది. నేను కడుపుతో ఉన్నప్పుడు పానీపూరి బండి ఎంత దూరం అండి, 1 కిలోమీటర్ వరకు నడుచుకొని వెళ్ళి పానీపూరి తిని మళ్ళీ నడుచుకొని వచ్చేదాన్ని. వెళ్ళేటప్పుడు మాత్రం తినాలి తినాలి అన్న ఆశతో ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయేదాన్ని. కానీ తినేసి వచ్చేటప్పుడు మాత్రం బాగా అలసిపోయేదాన్ని. ఎందుకంటే బాగా ఫుల్గా తినేసి ఉంటాం కాబట్టి నడవడానికి చాలా కష్టంగా ఉంటుంది. అండ్ కొంచెం ఎత్తులో నడవాలన్నమాట. డౌన్కి అయితే ఈజీగా వెళ్ళిపోవచ్చు, కానీ ఎత్తుకు నడవాలంటే చాలా కష్టము. అలాగా సోఫాలు పడతా చిన్నగా నడుస్తూ వచ్చేస్తాను. ఎలాగో వాకింగ్ చేస్తాను కాబట్టి మా ఆయన అయితే నాకు పర్మిషన్ ఇచ్చేస్తాడు ఫుల్గా. సో వెళ్ళు, వెళ్ళి నీకు ఏం కావాలన్నా వెళ్ళి తిను అని చెప్పి పర్మిషన్ ఇచ్చేస్తాడు. ఎందుకంటే నేను ఇంట్లోనే ఉంటే వాకింగ్ గీకింగ్ ఏం చేయను కదా. వాకింగ్ చేస్తే ప్రెగ్నెన్సీ టైంలో హెల్దీ. ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.